Welcome to Anitha Telugu News.
స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులు మాట్లాడుతూ, ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రతిపక్ష నాయకులపై మరియు వారి ఇళ్లపై దాడి చేయడం సహజమైపోయిందని, ఇటువంటి సంఘటనలు మన రాష్ట్రంలో తప్ప ఎక్కడా లేవని, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాదరణ కలిగిన దళిత ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి ఇంటిపై వైసీపీ శ్రేణులు దాడికి తెగబడడం దారుణమని, రాజకీయాల్లో విమర్శలు ప్రతివిమర్శలు సహజమని, మంత్రిపై చేసిన ఆరోపణలు ఆధారాలతో సహా నిరూపిస్తానన్న ఎమ్మెల్యే స్వామిపై దమ్ముంటే చర్చకు రావాలి, కానీ ఎలా దాడులకు దిగడం సరైన పద్ధతి కాదు. జరుగుతున్న పరిణామాలను రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెబుతారని, ఇటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి మండల పార్టీ అధ్యక్షుడు చిట్టే వెంకటేశ్వర్లు, రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధి శోభారాణి, పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, టీడీపీ మండల అధ్యక్షులు అంజీ, పార్టీ సీనియర్ నాయకులు పారా గాలయ్య, నారపుశెట్టి మధు, చంద్ర, వెంకటేశ్వర్లు, దినకర్, వలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వారి ప్రోద్బలంతో మరి ఆ నియోజకవర్గం చెందినటువంటి అశోక్ బాబు మరి కొంతమంది వైసీపీ నాయకులతోటి ఇంటిపైన దాడి చేయడానికి ఈరోజు దాడి చేయడానికి పోవడం జరిగింది. అయితే దాన్ని మరి ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన ఏం ఆరోపణలు చేశాడో వీరాంజనేయులు గారు, హవాలా కుంభకోణం కానీ ఇంకా విద్యుత్ దాంట్లో కానీ ఇవన్నీ కూడా నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత మంత్రి పైన ఉంది. మరి మంత్రి అది నిరూపించని చేతగాక మరి చేసినట్టు మరి నిరూపణైనట్టే ఈ లెక్కలు. ఎందుకంటే వాళ్ళు ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే గారి ఇంటి పైన దాడికి పోయారు అంటే నిజంగా వాళ్ళు అవినీతి చేసినట్టే మరి తెలుస్తుంది. ఏదైనా కానీ బాల వీరాంజనేయ స్వామికి కానీ ఇంటి మీద కానీ ఇంకా ఏదైనా జరిగినట్టయితే వైసీపీ నాయకులు అందరికీ చెప్తా ఉన్నాం, ఖబర్దారని తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇప్పుడు ఈరోజు మరి బాల వీరాంజనేయ స్వామి పైన మరి దాడి చేయని దాడిని మేమందరం కూడా ఖండించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మొత్తం పూర్తి అండగా మరి బాల వీరాంజనేయ స్వామి ఉంటుందని తెలియజేస్తున్నాం.